హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఫూల్ మఖనా తోటి కూరని చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం మనం రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదండి, సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు ఫూల్ మఖనా గింజల్ని వేసుకుని వీటిని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పట్టుకుని చూస్తే పౌడర్ లాగా అవ్వాలండి. అంత క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కూరలోకి గ్రేవీ కోసం ఒక రెండు స్పూన్ల పుచ్చగింజలు, రెండు స్పూన్ల జీడిపప్పు, కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేడి నీళ్ళల్లో ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకుంటే మిక్సీ చేసుకునేటప్పుడు చాలా ఫైన్గా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఫూల్ మఖానాలో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. వీటితోటి స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే అల్లం వెల్లుల్లి తరుగు కానీ వేసుకోవాలి. ఉల్లిపాయ తరుగు ఇంకా టమాటా తరుగు వేసుకుని ఈ విధంగా ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇలాంటి మసాలా కూరలకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకోవాలి. జీడిపప్పు వేసాం కదండి, అడుగు పడుతుంది, అందువల్ల కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కావాలనుకుంటే మధ్య మధ్యలో వాటర్ని కూడా యాడ్ చేసుకుని కలుపుకోవచ్చండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గ్రేవీని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపుని వేసుకుని ఒక అర స్పూను కారాన్ని వేసుకోవాలి. ఎండుమిర్చి కారం సరిపోతుంది అనుకుంటే పచ్చికారం వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని గ్రేవీని పలుచగా తయారు చేసుకుంటే మనం ఫూల్ మఖనా వేసేటప్పుడు వెంటనే చిక్కబడకుండా ఉంటుందండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఈ కూర చపాతీ, పూరి, రోటీ, నాన్స్లోకి చాలా బాగుంటుందండి. మసాలా రైస్లో కూడా తినచ్చు. ఈ విధంగా గ్రేవీ అంతా పచ్చివాసన పోయి బాగా ఉడికిపోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కసూరి మేతిని నలిపి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. ఇలా చివర్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న ఫూల్ మఖనాన్ని వేసుకోవాలి. ఫూల్ మఖనా వేసిన వెంటనే ఈ గ్రేవీ అంతా ఫూల్ మఖనాన్ని బాగా పీల్ చేసుకుంటుందండి. అందువల్ల ఫూల్ మఖనా వేసే ముందే గ్రేవీ కొద్దిగా పలుచగా ఉండేలాగా చూసుకోవాలి. చాలా త్వరగా మగ్గిపోతుందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో సులభంగా ఫూల్ మఖనా కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.